Hi friends, welcome to my channel. ముక్కు పుడక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. 2 రోజుల్లో లావణ్యక్క రాధాకృష్ణ బావగారు అమెరికా ట్రిప్ పూర్తి చేసుకొని ఇండియా వస్తున్నారంట. రాగానే ఆస్తి పంపకాలు జరగాలంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి, ప్రసాదరావు ఒక్కసారిగా షాకింగ్గా లేచి నుంచుంటారు. ఈ విషయంలో గతంలో ఎన్నోసార్లు డిస్కస్ చేశాము, ఏదో ఒకటి తేల్చేయండి అమ్మా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఆస్తి పంపకాలు జరగటానికి వీల్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నువ్వెందుకురా అడ్డు వస్తున్నావు? ఆస్తి పంపకాలు జరిగితే నీకేంట్రా సమస్య అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కృష్ణ, నువ్వు అనవసరంగా శ్రీకర్ని ఏమీ అనకు. ఆస్తి పంపకాలు త్వరలోనే చేస్తాను, అదే రోజు శౌర్యకు ముక్కు పుడక కూడా ఇస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత, నరసింహ ఇద్దరు కూడా ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటారు. అవని, నేను మీ బావగారు ఫంక్షన్కి వెళ్ళొస్తాము, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటే, అక్క మీతో పాటు అక్షయ్ని కూడా ఫంక్షన్కు తీసుకెళ్ళండి, కాస్త మైండ్ రిలీఫ్గా ఉంటుంది అక్షయ్కు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి నువ్వు ఒంటరిగా ఉంటావు కదా అవని, నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదక్క, అక్షయ్ను తీసుకెళ్ళండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అక్షయ, నువ్వు మాతో పాటు ఫంక్షన్కి వద్దు కానీ రెడీ అవ్వమ్మా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ రెడీ అవుతుంది. సుజాత, నరసింహ ఇద్దరు కలిసి రామ్మ అక్షయ అని చెప్పి అక్షయ్ను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అవని డోర్ లాక్ చేసుకోవడానికి డోర్ దగ్గరకు వస్తుంది. అదే సమయంలో అక్షయ బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా అక్షయ, మాతో రాకుండా అక్కడే ఆగిపోయావు అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే పెద్దనాన్న, చెప్తే బాధపడతారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. బాధపడంలేమ్మా చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అమ్మకు తెలిసినా కూడా అమ్మ కూడా బాధపడుతుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, అవని ఇక్కడ లేదు కదా, ఏంటో చెప్పు నీ సమస్య అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. రేపు నా పుట్టినరోజు, ఇప్పుడు ఉన్న గొడవలతో అమ్మ నా పుట్టినరోజుని మర్చిపోయింది. ఘట్టం నేని వంశానికి అసలైన వారసురాల్ని నేను, ముక్కు పుడక దక్కాల్సింది నాకు. నానమ్మ జాతకంతో పుట్టిన నన్ను నానమ్మ ఎందుకు అనుమానిస్తుందో, ఇంట్లో నుంచి అమ్మను నన్ను ఎందుకు బయటకు గెంటేసిందో నాకు అర్థం కావట్లేదు పెద్దమ్మ. అదే ఆ ఇంట్లో ఉండుంటే గనక నా పుట్టినరోజు ఘనంగా జరిగేది కదా అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. నేను ఇన్ని రోజులకు నా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాను, ఘనంగా నా పుట్టినరోజు జరుగుతుంది, తాతయ్య నానమ్మల సమక్షంలో జరుగుతుందని ఎంతగానో ఆశపడ్డాను, ఎన్నో కలలు కన్నాను, కానీ పుట్టినరోజు సమయానికి నానమ్మ తాతయ్యల దగ్గర లేను అని అక్షయ బాధపడుతూ ఉంటుంది. అమ్మ అక్షయ, అన్నీ బాగుంటే కనుక నీ పుట్టినరోజు మీ నానమ్మ తాతయ్యల సమక్షంలోనే జరిగేది, కానీ ఆ దేవుడు ఆడుతున్న వింత నాటకం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఈ మాటలను అవని వింటూ ఉంటుంది. అమ్మ అక్షయ, బాధపడకు, అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ బర్త్డే అయినా నీకు నీ తాతయ్య నానమ్మల సమక్షంలో జరుగుతుందిలేమ్మా అని సుజాత చెప్తూ ఉంటుంది. సరే రామ్మ వెళ్దాం, ఆలస్యం అవుతుంది అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ను తీసుకొని సుజాత నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని అసలు నాకు ఇలాంటి దుస్థితి రావటానికి కారణం వాళ్ళే, వాళ్ళనే వెళ్ళి నిలదీస్తాను అని చెప్పి అవని గుడికి వెళ్తుంది. గుళ్ళో అమ్మవారి ముందు నుంచొని, ఎందుకమ్మా ఎప్పుడు కూడా నాకు కష్టాలనే ఇచ్చావు, నాకు కష్టాలను ఇచ్చినా తట్టుకున్నాను, కానీ నా కూతుర్ని కూడా ఆ కష్టాల వల్ల బాధ పెడుతున్నావే. నా కూతురు ఆ ఇంటి వారసురాలు, ఆ విషయం నీకు తెలీదా? నా కూతురు గురించి నీకు తెలిసి కూడా నువ్వు ఎందుకమ్మా నా కూతుర్ని అంత ఇబ్బంది పెడుతున్నావు? నా అత్త పిచ్చితో అవమానంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే నువ్వు తనకి జ్ఞానోదయం చేయొచ్చు కదమ్మా అని చెప్పి అవని అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధీశ్వర స్వామి వస్తారు. అమ్మ అవని బావున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏదో నా తలరాత ఉన్నట్టుగా ఉన్నానులేండి స్వామి, మీరెలా ఉన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. నిన్ననే హిమాలయాల నుంచి వచ్చానమ్మా అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. వేదవతి గారు, ప్రసాదరావు గారు ఎలా ఉన్నారు అని సిద్ధీశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. వాళ్ళకేమైంది స్వామి, వాళ్ళు బాగానే ఉన్నారు, మమ్మల్నే బాధ పెడుతున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా నేను ఒకటి అడుగుతుంటే నువ్వు మరొకటి పొంతన లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. ఏం చెప్పమంటారు స్వామి, నా జీవితంలో అలజడుల గురించి మీకు తెలియనవా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని అనుకుంటున్నాను, ఇప్పుడు నీకు అంతటి సమస్య ఏమొచ్చిందమ్మా అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. అప్పుడు వేదవతి అవనిని అక్షయ్ను అనుమానించి ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన విషయాన్ని సిద్ధీశ్వర స్వామికి చెప్తుంది. బయటకు గెంటేసి నా మానాన నేను బ్రతుకుతున్నా కూడా DNA test అని చెప్పి నన్ను అల్లరి చేయాలని చూస్తుంది నా అత్తగారు వేదవతి అని చెప్పి అవని సిద్ధీశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. వేదవతికి పిచ్చి పట్టిందా ఏంటమ్మా, నేను అంత క్లియర్గా అక్షయే మీ మనవరాలని చెప్పాను, అమ్మవారి స్వరూపం అని చెప్పాను, అలాంటి అక్షయ్ను అసలు వేదవతి ఇంట్లో నుంచి ఎలా బయటకు గెంటేసిందమ్మా అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. నా తలరాత ఎలా ఉందో నా కూతురు తలరాత కూడా అలానే ఉంది స్వామి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వేదవతిని కలుస్తాను, అక్షయ నీ కొడుకు శ్రీకర్ కూతురేనని చెప్తాను అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. స్వామి మీరు చెప్పినా కూడా ఇప్పుడు మా అత్తయ్య వినే పరిస్థితిలో లేరు, మా అత్తయ్యకు ఆధారాలు కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అసలు నా భర్తకు పిల్లలు పుట్టే యోగం లేదంట, అలాంటప్పుడు అక్షయ్ నాకు ఎలా జన్మించుంటుంది స్వామి అని చెప్పి అవని సిద్ధీశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధీశ్వర స్వామి కళ్ళు మూసుకుంటారు. అమ్మవారు సిద్ధీశ్వర స్వామికి కనిపిస్తూ ఉంటారు. అక్షయ జన్మ రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలియజేస్తాను, ఎందుకంటే నా బిడ్డ అక్షయ బాధలో ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అమ్మవారు సిద్ధీశ్వర స్వామి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వేదవతి ఇంట్లో ఉండే ముక్కు పుడక ఖచ్చితంగా వేదవతి జాతకం కలిగిన వాళ్ళకే దక్కాలి. అలాంటి జాతకం కలిగిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు వేదవతి ఇంట్లోకి రాలేదు, ఇక మీదట రారని నాకు అర్థమైంది. అందుకే ఆ ముక్కు పుడకను వేదవతి జాతకం కలిగిన వాళ్ళకు రావాలని చెప్పి అవనికి శ్రీకర్కి పిల్లలు పుట్టారని తెలిసి అవని గర్భంలోకి సాక్షాత్తు నేనే ప్రవేశించాను అని చెప్పి సిద్ధీశ్వర స్వామికి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధీశ్వర స్వామి ఒక్కసారి షాక్ అయ్యి, అమ్మా నువ్వు చెప్పింది నిజమా తల్లి అని చెప్పి అంటూ ఉంటే, నా భక్తులు నా బిడ్డ బాధలో ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను? అందుకే నీకు నిజం తెలియజేశాను. ఈ విషయాన్ని ఆ వేదవతి కుటుంబానికి తెలియజేసి నా బిడ్డను సంతోషంగా ఉంచమని చెప్పు. నా బిడ్డ అక్షయ సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలను, లేకపోతే ఆ కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తానని ఆ వేదవతికి నా మాటగా చెప్పు అని చెప్పి సిద్ధీశ్వర స్వామికి అమ్మవారు చెప్తూ ఉంటారు. తప్పకుండా తల్లి, నీకు ఆగ్రహం తెప్పించము తల్లి. అక్షయ్ను అమ్మవారి స్వరూపంలా వేదవతి భావించి అక్షయ్ను దగ్గరకు తీసుకునేలా నేను వేదవతికి జ్ఞానోదయం చేస్తాను తల్లి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అమ్మవారికి చెప్తూ ఉంటారు. ఇక దాంతో అమ్మవారు మాయమైపోతుంది. స్వామి మీరు ఎవరితో మాట్లాడారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సాక్షాత్తు ఆ అమ్మవారే నాకు కనిపించిందమ్మా. అవని, నీ అత్త అనుమానించిన విధంగా నిజంగానే శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదు. కానీ ముక్కు పుడక ఎవరో ఒకరికి దక్కాలి కాబట్టి సాక్షాత్తు అమ్మవారే నీ గర్భంలోకి ప్రవేశించిందంటమ్మా. నీ కడుపున పుట్టిన అక్షయ సాక్షాత్తు ఆ అమ్మవారేనమ్మా అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి మీరు చెప్పేది అని అవని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అవని, వేదవతి దగ్గర ఉన్న ముక్కు పుడక ఆచార సాంప్రదాయాల ప్రకారం తన జాతకం కలిగిన వాళ్ళకు రావాలని చెప్పి మీ ఇంట్లో వేదవతి జాతకం కలిగిన వాళ్ళు రాలేదని ఆ అమ్మవారే వేదవతి జాతకంతో నీ కడుపున పుట్టిందంటమ్మా అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ మాట విని అవని సంతోషపడుతూ ఉంటుంది. అంటే నా కూతురు అక్షయ సాక్షాత్తు ఆ అమ్మవారేనా స్వామి అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా తల్లి, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. నీ ఓపిక సహనానికి ఆ అమ్మవారు మెచ్చి నీ కడుపున పుట్టిన తల్లి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటారు. నేను సంతోషపడాలో బాధపడాలో నాకు అర్థం కావట్లేదు స్వామి. నా కూతురు అక్షయ్ను నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఇప్పుడు నా బావకు పిల్లలు పుట్టరు కాబట్టి అక్షయ ఖచ్చితంగా అక్రమ సంతానమే అవుతుంది కదా స్వామి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నీ అత్తకు జ్ఞానోదయమయ్యేలా నేను చేస్తాను. అక్షయ సాక్షాత్తు అమ్మవారని వేదవతికి తెలియజేస్తాను. నువ్వు బాధపడకు తల్లి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. మా అత్తయ్య మీరు చెప్తే నమ్ముతుందంటారా స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది. రామ్మ అవని, వేదవతితో మాట్లాడదాం అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అంటూ ఉంటారు. ఇక సిద్ధీశ్వర స్వామి అవని ఇద్దరు కలిసి వేదవతి ఇంటికి బయలుదేరతారు. ఇక వేదవతి వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటారు. సిద్ధీశ్వర స్వామిని చూసి రండి స్వామి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పక్కనే అవని ఉంటుంది. అవని ఇంట్లోకి రావటానికి వీల్లేదు స్వామి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని రాకపోతే నేను కూడా రానమ్మా అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ అవని తన శీలాన్ని పోగొట్టుకుంది, తన నిజాయితీని కోల్పోయింది స్వామి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ వేదవతి గారు, అవనిని మీరు అలా తప్పుగా మాట్లాడకండి. అవని నిజంగా చాలా గొప్పదమ్మా, అందుకే సాక్షాత్తు అమ్మవారే అవని కడుపున పుట్టింది అని చెప్పి సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. స్వామి, నా కొడుక్కి పిల్లలు పుట్టే యోగమే లేదు, అలాంటప్పుడు అవనికి పిల్లలు ఎలా పుట్టారు స్వామి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నీలాంటి జాతకం కలిగిన బిడ్డ నీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా అవని శ్రీకర్కి పిల్లలు పుట్టాలని ఆ అమ్మవారు తలిచిందమ్మా. అందుకే సాక్షాత్తు అమ్మవారే శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేకపోయినా కూడా అవని గర్భంలోకి ప్రవేశించింది అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి స్వామి మీరు చెప్పేది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారే నా కల్లో కనిపించి చెప్పారు తల్లి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా స్వామి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, నీకు అబద్ధం చెప్తానా వేదవతి అని చెప్పి సిద్ధీశ్వర స్వామి అంటూ ఉంటారు. ఇక వేదవతి, స్వామి నాకు జ్ఞానోదయం చేశారు, నాకు బుద్ధి చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ అవని నన్ను క్షమించు తల్లి, సాక్షాత్తు ఆ అమ్మవారే నా ఇంటికి వస్తే నేను ఎల్లగొట్టాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి వేదవతి అవనికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జస్ట్ గెస్సింగ్ వీడియో, అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఇదే జరుగుతుందని గెస్ చేసి చెప్తున్నాను. Thank you for watching.